ఫ్రెండ్స్, ఇదే మంచిర్యాల చౌరస్తా. మేము అట్లా నచ్చినాం గోదావరిఖని అటే. ఇగో ఇటు పోవాలి మేము ఇప్పుడు. ఎటు పోతున్నాం అంటే మ్యాక్స్ విజన్ I హాస్పిటల్కి అయితే పోతున్నాము. ఇప్పుడే ఇగో ఇక్కడ పెట్రోల్ పోసుకొని, అవి ముందట ఉంటుంది ఐ హాస్పిటల్, ఇక్కడ పెట్రోల్ పోసుకొని ఆగినాం అన్నట్టు. అవి అక్కడ కనబడే బ్లూ బిల్డింగ్ ఉందా, అది గవర్నమెంట్ హాస్పిటల్. దాని ఆపోజిట్లో మ్యాక్స్ విజన్ ఐ హాస్పిటల్ అయితే ఉంటుంది కదా. బట్టి ఇప్పుడైతే మేము హాస్పిటల్కి అయితే వెళ్ళబోతున్నాము. ఓకే, హాస్పిటల్కి వెళ్దాం, ఓకేనా?
కళ్ళు బాగా గుంజుతాయి, అర్థమైందా?
ఇస్తాను.
ఉమ్, ఉమ్,
అంతకుముందు డోప్స్ అని రాసిల్లు కదా సార్, అది చాలా బాగా పనిచేసింది.
ఉమ్, ఉమ్,
అసలు ఇంతవరకు ఏం అసలు నాకు ఆ వాటర్ వచ్చినట్టే లేదు.
ఉమ్,
కానీ మొన్న వన్ వీక్ నుండి తలను నరాలన్నీ వెనక్కి గుంజడం, కానీ ఈ బొమ్మ కాడ ఇట్లా ఒత్తినట్టు కావడం, ఇటు ఇక్కడ నరం లైట్గా ఇది ఎక్కువ లేదు ఈసారి.
ఉమ్, ఉమ్. మెడలు గుంజుతున్నాయా?
కానీ పడుకుంటే ఏదో మెదడు కింద పడ్డట్టు అవుతుంది సార్.
స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది ప్రాబ్లం,
ఆ, అందుకే ఇక తొందర వచ్చేసిన సార్.
సరేనా? ప్రాబ్లం ఏంటంటే ఏం లేదు, నీకు అదంతా సరిగ్గా నిద్ర లేక ఎక్కువ సెల్ ఫోన్ చూస్తున్నావు కదా, దగ్గర చూపు పని ఎక్కువ అయిపోతుంది, కళ్ళు గుంజుతాయి.
ఉమ్, అవును. ఉమ్,
రాత్రులు కూడా అదే చేస్తున్నట్టున్నావు కదా, కొంచెం తగ్గించు, బ్రేక్ తీసుకో.
అవును సార్.
చదివేటప్పుడు ఈ సెల్ ఫోన్ చూసినప్పుడు అది చూసినప్పుడు మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకో, కొంచెం నిద్ర ప్రాపర్గా ఉండాలి.
ఉమ్,
కంటిన్యూస్గా అదే పని చేసినావు అంటే ఫస్ట్ కళ్ళు గుంజుతాయి, తర్వాత తల గుంజుతాయి, తర్వాత మెడ గుంజుతాయి, ఓకేనా?
ఉమ్, ఉమ్,
ఇది మెడలు గుంజేదాకా వచ్చిందంటే ఇంకా ప్రాబ్లం ఎక్కువవుతుంది,
పెయిన్ వస్తుంది
ఉమ్.
అర్థమైందా? నిద్రపో, ఓకేనా? ఆ వర్క్ తగ్గించు కొంచెం. ఉం?
చెప్పవా? పెయిన్ వస్తుందని, సైడ్కి పెయిన్ వస్తుందని
ఆ, అదే ఇదంతా ఇటుదానే.
అదే కన్ను వస్తుంది, తల వస్తుంది, తర్వాత మెడలు గుంజుతుంది, అదంతా దానివల్లే, సరేనా?
ఇక్కడ ఒకసారి, ఇక్కడ ఒకసారి. ఆ, అవును.
పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే అదే నిద్రపోవాలి.
అది తగ్గడం వల్ల ఇవన్నీ సెట్ అవుతాయి.
ఎస్, అంతే, అంత మించి ఏం అవసరం లేదు,
సార్ని మంచిది
తీస్తాను.
పర్ఫెక్ట్ సార్ అయితే నిజంగా సార్ మీకైతే దండం పెట్టుడే తక్కువ, ఎందుకంటే మంచిగా చూస్తారు.
సరేనా? టెన్షన్ ఏం పడకు, ఏ టెన్షన్
మేము అందుకే మేము అంత దూరం నుండి ఇక్కడికి వచ్చినాం.
మంచిగా తగ్గింది. ఆ రోజు బాగా రోజులు అయింది ఇప్పటికి.
ఏ టెన్షన్ పడకు. ఇది కూడా ఏం మందులు అవసరం లేదు, ఏదో రెండు రోజులు కానీ, సరేనా?
Okay thank you sir.
ట్యాబ్లెట్లు వాడుకో, రెస్ట్ తీసుకో, అంతకుమించి ఏం
Thank you.
కూర్చో, బయట కూర్చో, రేపు వేస్తాను.
Okay. అక్కడ ముందు తీసుకోవచ్చా సార్?
ఫ్రంట్ తీసుకో, సార్ని అడిగానంటే
వరకు తీసుకో. సరే.
ఎండి హజీరా బేగం.
Max Vision eye hospital చూడండి. ఇక్కడ రిసెప్షన్, సార్ చాంబర్ అది. ఇప్పుడు మేము చూపెట్టుకున్నాం కదా సార్ది, ఆవిడ అక్కడ కూర్చుంది. మొత్తం అయితే చాలా బాగుంది హాస్పిటల్ అయితే. ఇది మా సార్ చాంబర్ ఇప్పుడు చూపెట్టుకుంది. మొత్తం ఏసీతోని చాలా కన్వీనియంట్గా పేషెంట్స్కు చాలా బాగుంది హాస్పిటల్ అయితే. ఇంకా డౌన్ కూడా, గ్రౌండ్ ఫ్లోర్ కూడా చూపిస్తా. పైకి పంపారు, ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చినాము. సార్ దగ్గర చూపెట్టుకొని వెళ్ళిపోతున్నాం. రా వచ్చాయి, మళ్ళీ లిఫ్ట్ ఎక్కాలి ఇప్పుడు.
బుక్ నాది.
బుక్ ఆమె ఇస్తుంది కావచ్చు, లేకపోతే అడగన్నా కిందికి వస్తుంది కావచ్చు.
కిందకి వస్తుంది కావచ్చు టాబ్లెట్స్.
మేమైతే లిఫ్ట్ ఎక్కబోతున్నాం ఇప్పుడు. పదమ్మ పద, మేమిద్దరమే లిఫ్ట్లో. ఫైల్ తీసుకుంటా ఉండు.
మెడిసిన్స్ రాసారు, తీసుకో.
సరే, thank you.
Okay madam, thank you.
File ఇక్కడనే ఇచ్చేశారు. మేము కిందికి వచ్చి ఇస్తారు కావచ్చు అనుకున్నా, మేడం వచ్చి పిలిచి ఇచ్చేసింది. అయ్యో ఎవరో వత్తారు.
అయితే లిఫ్ట్ డోర్ వేసుడుతోనే పైకి వెళ్ళిపోయింది లిఫ్ట్. తర్వాత మేము కిందికి వస్తున్నాం, అదే చూపిస్తున్నా మీకు.
అయితే వచ్చేసాము గ్రౌండ్ ఫ్లోర్కు. ట్యాబ్లెట్స్
మరి నాకు రావాలా కిందికి?
ఎటు అక్కడ ఉండిపో.
వెళ్ళాలా?
ఇప్పుడు ట్యాబ్లెట్స్ తీసుకొని వెళ్ళిపోతాం ఇక.
వారం వారం తగ్గించుకుంటూ వస్తాము. ఫస్ట్ వారం నాలుగు పూటలు, ఫస్ట్ వారం మొత్తం.
ఫస్ట్ వారం నాలుగు సార్లు,
మళ్ళీ వారం తర్వాత మూడు సార్లు, పొద్దున
మూడు సార్లు, ఆ తర్వాత
ఒక్కొక్క చుక్క అనేది నాలుగు వారాలు.
కాదు, మీరు నోటితో చెప్తే సరిపోతుంది కదా కొంచెం.
మధ్యాహ్నం
పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి రెండు కళ్ళల్లో వేయాలి ఒక్కొక్క చుక్క.
ఉదయం, సాయంత్రం, రాత్రి ఒక్కొక్క చుక్క నాలుగు పూటలు.
ఇది రాత్రి తిన్నాక.
ఫ్రెండ్స్, ఇది Karimnagar Max Vision eye hospital. మేము వన్ అవర్ అవుతుంది వచ్చి, గోదావరి నుంచి వచ్చినాం కదా. అది ఎంట్రన్స్ ముందట గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్ ఉంటుంది. చూడండి, చాలా పేషెంట్స్ వస్తున్నారు. చాలా మంచిగా చూస్తారు ఇందులో హాస్పిటల్లో. మా ఆవిడకైతే చాలా తగ్గింది. ఇప్పుడు మేము వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం ఇంటికి. స్పెట్స్ కూడా దొరుకుతాయి ఇక్కడ. రిసెప్షన్లో తీసుకోవాలి. వీడియో యూట్యూబ్ సార్ తీసుకోమన్నాడు శరత్ సార్. ఈ అంకుల్ అయితే మంచిగా రిసీవ్ చేసుకుంటాడు. ఇక మా ఆవిడ అక్కడ ఉన్నది, ఆ సైడ్ నుంచి వచ్చింది. అలా వెళ్ళొచ్చు, ఇలా వెళ్ళొచ్చు. ఇవి మెట్లు కాబట్టి కొంచెము ఇబ్బంది ఫీల్ అయ్యి అట్లా వచ్చింది. అటేమో జారుడు ఉంటుంది. ఇక హాస్పిటల్ అంటే ఇదే, చూపిస్తాను చూడండి. మొత్తం ఏసీ రూమ్లే, చాలా బాగుంది హాస్పిటల్. ఇప్పుడైతే ఇక ఇంటికి పోతున్నాము. ఇక మన గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిటే ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం మాతా శిశు ఆరోగ్య కేంద్రం అని ఉంటుంది కదా మన. ఇక మన బండి అయితే ఇక్కడ పెట్టినా. ఇక పోతాను, హెల్మెట్ తెచ్చుకున్నా, బ్యాగులు తెచ్చుకున్నాం, వాటర్ తెచ్చుకున్నాం, మాది మేమే. ఇక పోతాను, బాయ్ చెప్పే.
గోదావరిఖనిలో చూపెట్టుకున్నా, చూపెట్టుకుంటే అస్సలు తగ్గలేదు. తగ్గపోతే ఇక్కడికి మామూలుగా వచ్చినాము, ఎట్లుంటుందా అని చూద్దామని వచ్చినాము. చాలా బాగా సూపర్ చూసిళ్ళు. దాదాపు ఒక వన్ ఇయర్ ఎబో అవుతుంది, కంటి ప్రాబ్లం తగ్గింది. కానీ ఈ మధ్య కొంచెం తలనొస్తా అంటే మళ్ళీ ఒకసారి చెకప్కి వచ్చినాము. చాలా బాగా చూస్తారు. ఎవరైనా కంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి చూపించుకోండి, చాలా బాగా చూస్తారు.
తొందర తగ్గిపోతుంది, మంచిగా చూస్తాడు సార్ అయితే.
అందరు ఇక్కడ.
డాక్టర్స్ కానీ
చాలా మంది పేషెంట్లు ఇప్పుడు చూపెట్టినా కదా, చాలా మంది మంచిగా రిలీఫ్ను పొందుతాను లీడ్కి వచ్చి.
మనకు ఇక్కడ ఒకటి ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా కూడా ఇప్పుడు మేము ఇప్పుడు ఈ రోజు తెలిసింది మాకు.
ఆరోగ్యశ్రీ రేషన్ కార్డు కొత్తగా పెట్టిండ్రు చూడండి వచ్చి, మంచిగా ఫ్రీ కన్సల్టేషన్ అట చూడండి, ఆరోగ్యశ్రీ రేషన్ కార్డు ఉంటే.
ఆ, రేషన్ కార్డు ఉన్న
ఓకే ఫ్రెండ్స్,
ఒకసారి చూపెట్టు, బోర్డు ఉంది ఇక్కడ చూపెట్టు,
చూపెట్టినా ఏంటి ఆరోగ్యశ్రీదా?
ఇక్కడ బయట ఉంది బోర్డు.
ఇక ఆరోగ్యశ్రీతోని రేషన్ కార్డుతో కూడా ఫ్రీ కన్సల్ కన్సల్టేషను చూడండి.
అయితే మేము స్టార్టింగ్ రాగానే ఫీజు కట్టేసి నెంబర్ తీసుకున్నాము, మాకు తెలియలేదు. అక్కడ ఉన్న రిసెప్షనిస్ట్ చెప్పింది అన్నట్టు, మీకు రేషన్ కార్డు ఉంటే ఫ్రీగా చేసేటోళ్ళం కదా అని. ఆ, కానీ మళ్ళోసారి చూద్దాంలే ఎప్పుడైనా అన్నాము. ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటే మా వీడియో చూసి కొంచెం ఎవరైనా ఐ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే ఇక్కడికి రండి, చాలా బాగా చూస్తున్నారు ఇక్కడ.
Max Vision eye hospital
ఆ, ఇక్కడ ఇదేం ప్రమోషన్ కాదు, మామూలుగా మేము సార్ వాళ్ళని అడిగే వీడియో తీసుకుంటున్నాము. ఆ, ఇంకా ఇక్కడ స్టాఫ్ మెంబర్స్ అయితే చాలా బాగా రెస్పెక్ట్ రెస్పెక్ట్ చూస్తారు, మనల్ని మంచిగా రిసీవ్ చేసుకుంటారు. ఓకేనా, చాలా బాగుంది.
రిసీవింగ్ అయితే బాగుంటుంది. మన కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్ ఉంటుంది మ్యాక్స్ విజన్ ఐ హాస్పిటల్.
ఆపోజిట్
చాలా బాగా చూస్తున్నారు. నేను కూడా పెట్టుకోవాలి, కానీ నాకు ఐ ప్రాబ్లం ఏం లేదు.
<laughs> చెకప్ చేసుకోవాలి ఎవరైనా కూడా.
ఇప్పుడైతే మొత్తం అయితే ఇక చెకప్ అయితే చేసుకున్నాం, అన్నీ అయిపోయింది. ఇక అదేంటిది ఐ డ్రాప్స్ తీసుకున్నాము.
మేమైతే ఇప్పుడు వెళ్తున్నాం ఇంటికి.
ఇంటికి వెళ్తాను, ఒకసారి డ్యామ్ దిక్కు వెళ్దామని అనుకుంటాను. అంతకుముందు వచ్చినప్పుడు ఏమో ఎనగందుల కోటకైతే వెళ్ళినాము. ఇప్పుడు డ్యామ్ డ్యామ్ కూడా వెళ్ళినాము.
ఒకసారి డ్యామ్ కూడా వెళ్ళినాము.
మళ్ళీ వెళ్దామా లేదా అనేది ఎండ కొడుతుంది, మరి ఎట్లున్నదో చూడాలి.
ఆ,
దూపు అవుతుంది, ఆకలి అవుతుంది కదా, మధ్యలో ఏమన్నా తినాలి చెయ్యాలి. ఓకే ఫ్రెండ్స్, చెప్పేనా పోదామా డ్యామ్కు?
ఓకే పోదాం. అద్దు డ్యామ్ వద్దు.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay bye.
పైన గంట ఉంటే దాన్ని అయితే గట్టి కొట్టండి. Okay, bye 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 bye.